హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. నవల పేరు మనసు మాట వినదు. రచన శ్రీమతి కళ్యాణి సోమరాజు గారు. మనసు మాట వినదు నవల ఆరవ భాగం. కావ్యకి క్లాసుకు వెళ్ళడానికి రెడీ అవుతుండగానే సూర్య బయటకు వెళ్ళిపోవటం గమనించింది. సహజంగా రోజూ ఈ టైంలో జిమ్కెళ్ళి తిరిగి వస్తాడు. ఈరోజు ఏదైనా ఆఫీస్ వర్కు తగిలిందేమో త్వరగా వెళ్ళిపోయాడు. అయినా ఇది ఒక విధంగా మంచిదే. అతని ఇంట్లో ఉంటే క్లాసుకు తనే దింపుతానంటాడు. ఇంతలో రమేష్ నుంచి ఫోన్ వచ్చింది. క్లాసు విషయం గుర్తు చేయడానికి కాబోలు అనుకుంటూ కావ్య ఫోన్ తీసుకుంది. రమేష్ క్లాసు గంట పోస్ట్ పోన్ అయింది అని చెప్పాక కావ్య, రమేష్ మీకు అభ్యంతరం లేకపోతే నన్ను పికప్ చేసుకుంటారా అంటూ తను ఉన్న చోటు అడ్రస్ చెప్పింది. క్లాస్ అయ్యాక రమేష్ కార్లో ఆమె ఇంటికి వచ్చేసింది కావ్య. సూర్యకి ఫోన్ చేసి చెప్పింది ఈ విషయం. చాలా thanks Kavya, నాలుగు రోజులు మంచి రుచికరమైన వంట చేశారు, మంచి కంపెనీ ఇచ్చారు. మీకు చెప్పడానికి thanks కంటే పెద్ద పదం ఉందేమో చూస్తున్నాను. మీ రుణం తీర్చుకోలేనిది. మీరంత ఫీల్ అవ్వాల్సినంత నేనేం చేయలేదు. మీరు ఈ ఊళ్ళో ఒంటరిగా లేరు. ఏదైనా వస్తే నేనున్నానని మీరు నిశ్చింతగా ఉండండి. All the best. ఏమిటి వీడ్కోలు చెప్తున్నారు? మళ్ళీ మనం కలుసుకోమా? సూర్య నవ్వు వినిపించింది. ముందర మీ క్లాస్ వర్క్స్ పూర్తి చేయండి. మీకేమైనా హెల్ప్ కావాలంటే మొహాట పడకుండా నాకు ఫోన్ చేయండి. నేను నాలుగు రోజులు ఊళ్ళో ఉండను. మా పేరెంట్స్ని చూడటానికి మా ఊరు వెళుతున్నాను అన్నాడు. సూర్య చెప్పిన ఆ మాటలకు ఆమెకు ఆత్మీయుడు తనను చూసుకోవడానికి ఉన్నాడన్న నిశ్చింత కలిగింది కావ్యకు. సూర్య జీవితంలో శివాని లేకపోవటం ఆమెకు ఎంతో వెలితిగా అనిపించింది. ఇద్దరి మధ్య మధురమైన సమన్వయం ఏర్పడకుండానే విడిపోయారే అన్న అసంతృప్తి. ఒక మంచి వ్యక్తి జీవితంలోకి తొంగి చూడాల్సిన విషయాలు కావు. అనుకోకుండా ఉండలేకపోయింది కావ్య. కావ్య ఆరోగ్యం మామూలుకు వచ్చాక చదువు మీద దృష్టి మళ్లించింది. పగలు రాత్రిళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయో తెలియనంతగా బిజీ అయిపోయింది ఆమె దినచర్య. సూర్యకి ఎప్పుడైనా ఫోన్ చేయాలని ఉన్నా కారణం తెలియకుండానే మొహమాటం ఏదో అడ్డు వచ్చేది కావ్యకి. అతని మీద ఏర్పడ్డ సానుభూతి మరో రూపం దాల్చకుండా సానుభూతిగానే మిగిలిపోవటానికి ఆమెకు అనుక్షణం వెన్నుతట్టి భయపెట్టే రీసెర్చ్ మొదటి కారణం. ప్రేమలో పడనని అటు అన్నకి ఇటు గురువులకు చేసిన వాగ్దానం రెండవ కారణం. కావ్య మనసు కడుక్కున్న ముత్యంలా స్వచ్ఛంగా ఉండటం వల్ల చదువు మీద లగ్నం చేయడానికి పెద్ద శ్రమ పడలేదు. అటు క్లాసులకు వెళుతూ ఖాళీ సమయాల్లో లైబ్రరీల చుట్టూ తిరుగుతూ ఇంట్లో ఉన్నంతసేపు కంప్యూటర్తో కుస్తీ పడుతూ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరక్కపోయినప్పుడు రమేష్ సహాయం సలహా తీసుకుంటూ అనుకున్న దానికంటే ముందే డిసర్ డిసర్టేషన్ సబ్మిట్ చేయాలన్న ఆతృతతో చాలా తీరుబడి లేనట్లుగా గడుపుతోంది కావ్య. ఒక్కొక్కసారి వంట చేసుకోవడం కూడా ఆమెకు కుదిరేది కాదు. గంటలు క్షణాల్లా, నెలలు రోజుల్లా ఎలా గడిచిపోతున్నాయో తెలియనంతగా క్యాలెండర్లోని పేజీలు తిరిగిపోతున్నాయి. ఆరు నెలలు గడిచిపోయాయి తెలియకుండానే. ఈ ఆరు నెలల్లో కావ్య రెండు పేపర్లు మంచి పేరున్న జర్నల్స్లో పబ్లిష్ అయ్యాయి. ఆ హుషారులోనే ఆమె కాంపిటీషన్స్ ఎగ్జామ్ కూడా రాసింది. అన్నయ్య దగ్గరకు వెళ్లాలన్న కోరికను ఇంకా చంపుకోదలుచుకోలేదు కావ్య. దానికి తోడు లండన్లో జరిగే కాన్ఫరెన్స్కి మోహన్ రావు కావ్యను కూడా రమ్మన్నాడు. ఈ అవకాశం అన్నిటికంటే ఆనందాన్ని ఇచ్చింది కావ్యకు. ఈ విషయం తెలియగానే శశాంక్, భార్గవి కావ్య అమెరికా ట్రిప్కు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు. వెళ్లే ముందర సూర్యని కలుసుకొని తన ప్రయాణం గురించి చెప్పాలనుకుంది. సూర్యకి ఫోన్ చేసినప్పుడు అతను ఇంట్లోనే ఉన్నాడు. నేను ఇంటికే వస్తాను, పది నిమిషాలు ఉండగలరు కదా, మీకు వేరే వర్క్ లేదు కదా అని అతని అనుమతి తీసుకువెళ్ళింది కావ్య. పది నిమిషాలంటూ టైం మార్జిన్ పెట్టారేమిటి కావ్య? ఇంటికి వచ్చి రాగానే అడిగాడు కా సూర్య. నాకు కాదు టైం మీకు. మీరు ఈ టైంలో క్లబ్కి వెళతారు టెన్నిస్ ఆడటానికి. మీ టైం టేబుల్ అంతా నాకు ఇంకా గుర్తు ఉంది. తన ప్రయాణం గురించిన వివరాలన్నీ చెప్పింది కావ్య. మధ్యలో వాసు రెండు గ్లా జ్యూస్ గ్లాసులు తెచ్చి నవ్వుతూ పలకరించి వెళ్ళాడు. కావ్య, మీరు మంచి టీచర్ అవుతారు. Thanks. ఎందుకలా అంటున్నారు? మా వాసు ఈ మధ్య వంటలు కాస్త బాగానే చేస్తున్నాడు. అదంతా మీ ప్రభావమే అనుకుంటున్నాను. సూర్య అనగానే కావ్య హాయిగా నవ్వి, అదేం లేదు, ఏదైనా మనసు పెట్టి చేయకపోతే ఏమీ రాదు, వంట కూడా అంతే. ఇప్పుడు వాసుకి శ్రద్ధ వచ్చినట్లుంది. కావ్య, మీ ఫ్లాట్ ఖాళీ అయిందన్నారు కదూ? అవును, దీపా వాళ్ళ హస్బెండ్తో వాళ్ళ సొంత ఫ్లాట్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను ఈ ఎగ్జామ్ హడావిడిలో ఎవరికీ ఇవ్వలేదు. నేను వెళ్లేలోగా ఎవరైనా దొరికితే బాగుండును అనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే మాకు ఆరు నెలలు మీ ఫ్లాట్ రెంట్కి కావాలి. మీకా? నా కోసం కాదు, మా ఆఫీస్కి ప్రాజెక్ట్ వర్క్ మీద ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారు, వాళ్ళ కోసం. మీ ఫ్లాట్స్ సెక్యూరిటీ అది బాగుంటుందనిపించింది. రెంట్ మీరు ఎంత అంటే అంతే. రెండు మీరే ఫిక్స్ చేయండి. మీ ద్వారా వచ్చే వాళ్ళను అద్దె అడగాల్సిన పనేమిటి? కావ్య వెళ్ళటానికి లేచింది. మీ డిసర్టేషన్ ఎప్పుడు సబ్మిట్ చేస్తున్నారు? అమ్మో, ఇప్పుడే అప్పుడేనా? ముందర రాయటం, మోహన్ రావు గారు దాన్ని ఓకే చేయాలి. బయట వాళ్ళు కొంతమంది ప్రొఫెసర్స్ కూడా నా డిసర్టేషన్ చూసి అందరూ అంగీకరించాలి. చాలా ఫార్మాలిటీస్ ఉన్నాయి. మీరేం భయపడకండి, అన్నీ ఎలా జరుగుతున్నాయో అవి కూడా అలాగే అయిపోతాయి. మీ పట్టుదల మీద నాకు నమ్మకం ఉంది. మీరు సాధిస్తారు కావ్య, don't worry. నాకు ఇదంతా సాధించేందుకు ఓపిక ఉంది. ఎటొచ్చి మా అన్నయ్యకే పేషెన్స్ లేదు. అన్నయ్య దగ్గరకు వెళ్లేందుకు ఎంత ఉత్సాహంగా ఉందో అంత బెంగగా కూడా ఉంది. నా కోసం అప్పుడే ముగ్గురు పెళ్లి కొడుకుల్ని సెలెక్ట్ చేసి ఉంచాడు.
మీ అన్నయ్యకి మీరిలా ఒంటరిగా ఉండటం ఆదుర్దాగా ఉంటుంది. ఆయన ఉద్దేశంలో తప్పులేదు. ఆయన మాట విని పెళ్లి చేసుకోండి. ఏది ఏమైనా ఈసారి మీరు కలుసుకునేటప్పటికీ మీ జీవిత భాగస్వామి ఎవరో నిర్ణయం చేసుకోవాలి. బాగా ఆలోచించి భవిష్యత్తులో మీరు మాలా ఇలాంటి పొరపాట్లు చేయకండి భాగస్వామి విషయంలో. కావ్య లండన్ ట్రిప్ ముగించుకుని టెక్సా టెక్సాస్ వచ్చింది. ఎయిర్పోర్ట్కి భార్గవ్, శశాంక్ ఇద్దరూ కలిసి వచ్చారు. కావ్యకు అన్నయ్యను చూడగానే కళ్ళ నిండా నీళ్లు నిండాయి. చప్పున వచ్చి రెండు చేతులతో చుట్టేసింది. భార్గవి అన్నా చెల్లెళ్ళని అభిమానంగా చూస్తూ దూరంగా నించుంది. ఎలా జరిగింది మీ పేపర్ ప్రజెంటేషన్? ఇక్కడ మీ అన్నయ్య అయితే చాలా టెన్షన్ పడ్డారు. కారు ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతుండగా అంది భార్గవి. చాలా బాగా అయింది. మా గైడ్ కూడా వచ్చారు. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. అది సరే, మీరిద్దరూ ఇండియా రావటానికి ఎందుకింత ఆలస్యం చేశారు? ఉండబట్టలేక అడిగింది కావ్య. నిన్ను ఇక్కడికి రప్పిద్దామని. అందరూ హాయిగా నవ్వుకున్నారు. ప్రయాణం లండన్ నుంచే అయినా తెలియని అలసటగా ఉంది ఇంతకు ముందు వరకు. ఒక్కసారి తన వాళ్లను కలుసుకోగానే అలసట ఎటు ఎటు వెళ్ళిపోయిందో గాని ఇంటికి చేరే వరకు గలగలా కబుర్లు చెప్తూనే ఉంది కావ్య. కావ్య, రేపు నిన్నొక చోటుకి తీసుకువెళ్తాను. బహుశా నీ రీసెర్చ్కి కొంత హెల్ప్ అవ్వచ్చు అన్నాడు శశాంక్. కావ్య ఎగిరి గంతేసింది. అన్నయ్య తన చదువు గురించి ఆ మాత్రం పాజిటివ్గా ఆలోచించడం ఆమెకు ఎక్కడ లేని హుషారుగా ఉంది. ఆఫీసు నుండి గంట ముందరగా వచ్చాడు శశాంక్. అప్పటికే కావ్య రెడీ అయ్యి సోఫాలో కూర్చుని అన్నయ్య రాక కోసం అసహనంగా ఎదురు చూస్తుంది. కావ్యని శశాంక్ యూనివర్సిటీకి తీసుకువెళ్ళాడు. కావ్య, అర్జున్ డాక్టరేట్ రోబోటిక్స్లో వచ్చింది. మంచి బ్రిలియంట్ టీచర్. అంతేకాదు మల్టీ టాలెంటెడ్. బాగా పాడతాడు, గిటార్ వాయిస్తాడు, సోషల్ వర్క్స్లో కూడా చాలా యాక్టివ్గా పాల్గొంటాడు. మంచి టెన్నిస్ ప్లేయర్. కారు దిగుతూ అన్నాడు. అయితే ఆయన ఏ ఫీల్డ్ని వదలలేదన్నమాట. కానీ ఆయనది నా సబ్జెక్ట్ కాదు, నాకేం ఉపయోగం ఉంటుంది? కావ్య గొంతులో నిరుత్సాహం. కావ్య శశాంక్ వెళ్ళేసరికి అతను ఆఫీస్ రూంలోంచి బయటకు వచ్చేస్తున్నాడు. సుమారుగా ఉన్న పొడుగు, చూడగానే అందగాడే అనిపించే రూపం, అన్నిటికంటే మొహం ప్రస్ఫుటంగా కనిపించే మేధావితత్వం. కావ్య శశాంక్ కూర్చున్నాక అర్జున్ స్థిమితంగా కూర్చున్నాడు. మీరే కదా రీసెర్చ్ చేస్తున్నారు? అర్జున్, మా కావ్యది మీ సబ్జెక్ట్ కాదని ఇప్పుడే చెప్తుంది. అయినా మీరేమైనా గైడెన్స్ ఇవ్వగలరేమో అనుకుంటున్నాను. అర్జున్ నవ్వి, నాదంతా ప్రాక్టికల్ వర్కేలేండి. అయినా ఏదైనా ఆవిడకు హెల్ప్ కావాలంటే తప్పకుండా చేస్తాను. అర్జున్ కావ్య సబ్జెక్ట్ గురించి ఎక్కువసేపు మాట్లాడుకున్నారు. శశాంక్ శ్రోత అయ్యాడు. ఎలా ఉన్నాడు కావ్య? అర్జున్, అన్నయ్య, ఇతను కూడా నాకు చూసిన పెళ్లి కొడుకు లిస్టులో అతనే. My God, చూడబోతే స్వయంవరం ప్రకటించేలా ఉన్నావు. నా పెళ్లి మీద మరీ ఆశలు ఎక్కువ పెట్టుకుంటున్నట్లున్నావు. కావ్యకి శశాంక్ పడుతున్న ఆరాటం చూస్తే భయంగా కూడా ఉంది.
అవును, అమ్మ జీవితంలో నీది అవ్వకూడదు. అందుకని నీకోసం మంచి వరుడిని నేనే వెతకాలనుకున్నాను. ఏమాత్రం రాజీ పడను ఈ విషయంలో. కొంపదీసి నువ్వేమైనా ప్రేమలో పడ్డావా? కంగారుగా అన్నాడు శశాంక్. లేదన్నయ్య, నవ్వేస్తూ అంది కావ్య. ఆ తర్వాత అరవింద్ అనే తన బిజినెస్ పార్ట్నర్ని, కార్డియాలజీ మౌళిని పరిచయం చేశాడు శశాంక్. వాళ్ళు పెళ్లి కొడుకులే. రెండు మూడు సార్లు రకరకాల సందర్భాల్లో మౌళిని అర్జున్ అరవింద్ని కలు కలుస్తూనే ఉంది. కానీ కావ్య సాధారణమైన పరిచయస్తుల్లాగానే మాట్లాడేది. ఆమె మనస్ఫూర్తిగా చేస్తున్న రీసెర్చ్ వర్క్ మీద లగ్నమయ్యింది. కావ్య వెళ్లే రోజున భార్గవి ఎయిర్పోర్ట్కి రాలేకపోయింది, హాస్పిటల్లో కాల్లో ఉండి. శశాంక్ ఒక్కడే వచ్చాడు. చెల్లెలతో చాలా చెప్పాలనుకున్నాడు. కానీ గొంతు ఓపిక లేనట్లు సహకరించలేదు. కావ్య, మేము చూసిన ముగ్గురిలో ఎవరినైనా చేసుకోమని నిన్ను బలవంత పెట్టను. కానీ త్వరగా పెళ్లి చేసుకో. నువ్వు ఒంటరిగా అక్కడ, నేను సంతోషంగా ఇక్కడ ఉండలేను. అలాగే అన్నయ్య, నీ ఇష్టం. నాకు డాక్టరేట్ వచ్చే వరకు ఓపిక పట్టు. ఆ తర్వాత నువ్వు ఎవరిని చేసుకోమంటే చేసుకోమన్నా నాకేం అభ్యంతరం ఉండదు, నిజాయితీగా చెప్పింది కావ్య. ఆ తర్వాత ఇద్దరి మనసులు బరువెక్కటంతో మౌనమే మాటలయ్యాయి. జాగ్రత్తలు జాగ్రత్తలు చెబుతూనే ఉన్నాడు శశాంక్ కావ్య కనుమరుగయ్యే వరకు. కావ్య ప్రయాణం చేస్తున్న ప్లే ప్లేన్ దోహాలో రెండు గంటల సేపు ఆగుతుంది. ఈ విషయం మొదటి నుంచి కలవరపెడుతూనే ఉంది కావ్యని. అబ్బా, ఏం చెయ్యాలి? పైగా తోటి ప్రయాణికులు కూడా కంపెనీ ఇచ్చేవాళ్ళు దొరకరు సహజంగా. దోహాలో రెస్ట్ రూమ్స్ అన్ని రకాల ప్రయాణికులతోనూ చాలా రష్గా ఉన్నాయి. ఎలాగో చొరబడి అన్ని కార్యక్రమాలు అయ్యాయనిపించింది. తను కూడా తెస్తున్న క్యారీ ఆన్ బ్యాగ్ తీసుకొని తను వెళ్లాల్సిన గేటు వైపు నడుస్తుంది కావ్య. కావ్య, మీరేమిటి ఇక్కడ అంటూ వెనక నుంచి పిలుపు వినగానే చివ్వున తిరిగింది నవ్వుతూ సూర్య. సూర్య, మీరెక్కడికి? ఒక్కోసారి కావ్యకి భగవంతుడు అతని రూపంలో ప్రత్యక్షమైనట్టుగా మనసు తేలిగ్గా ఉంది. నేను ఇండియాకే. మీ ఫ్లైట్ నెంబర్ చెప్పండి. కావ్య వెంటనే చెప్పింది. My goodness, నాది అదే ఫ్లైట్. రండి, అలా కాఫీ తాగి వెళదాం. అబ్బా, ఎంత హాయిగా ఉందో మీ గొంతు వింటే. ఒంటరి ప్రయాణం బోరండి. పెళ్లి చేసుకోండి కావ్య, మీ వారు మీ పక్కనే ఉంటారుగా, ముందుకు నడుస్తూ అన్నాడు సూర్య. అక్కడ అన్నయ్య వాళ్లతో పడ్డాను, ఇక్కడ మీరు మొదలుపెట్టారా? ఇద్దరూ ఖాళీగా ఉన్న టేబుల్ చూసుకొని కాఫీతో పాటు శాండ్విచెస్ తెచ్చుకొని కూర్చున్నారు. మీరెక్కడి నుంచి వస్తున్నారు చెప్పలేదు? కావ్య కుతూహలంగా అడిగింది సూర్యని. మా కజిన్ పెళ్ళి న్యూయార్క్లో అయింది. అక్కడ పెళ్లి చూసుకొని డెట్రాయిట్ వెళ్ళాను. అక్కడ పాత ఫ్రెండ్స్ని కలుసుకొని పాత జ్ఞాపకాలను తలుచుకుంటూ వారం రోజులున్నాను. నా బిజినెస్ సంబంధించిన వర్క్ కూడా ఉందిలేండి. అదంతా ఫినిష్ చేసుకొని బయలుదేరాను. ఇలా మీరు ప్రత్యక్షమవటం ఆశ్చర్యంగా ఉంది. మీరు ఆరు నెలలు ఉంటారనుకున్నాను. చాలా త్వరగానే వచ్చేస్తున్నారు. నన్ను ఈ చదువులోంచి బయటపడనివ్వరా? అక్కడుంటే నా రీ రీసెర్చ్ పూర్తి అయ్యి డిసర్టేషన్ పూర్తి చేయటం కష్టం. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాక ఇక్కడ గోల్డ్ షాపింగ్ బాగుంటుందంటారు, మీకు ఇంట్రెస్ట్ లేదా? అడిగాడు సూర్య. లేదు, నాకు షాపింగ్ చేసే ఓపిక లేదు. అయితే మీరిక్కడే కూర్చోండి, నేను అలా తిరిగి చూసి వస్తాను. సూర్య వెళ్ళిపోయాక కుర్చీలో వెనక్కి వాలి ఎప్పుడూ లేనంత నిశ్చింతగా కూర్చుంది. ప్లేన్ పావుగంటలో బయలుదేరు బయలుదేరుతుందనగా వచ్చాడు సూర్య. పదండి. సూర్య అనౌన్స్మెంట్ అయిపోయింది. దోహా చేరే వరకు కావ్య ప్రతి అడుగు కొలుచుకుంది, ప్రతి నిమిషం లెక్క పెట్టుకుంది. ఇప్పుడు ఆమెకు ఆ స్పృహ లేదు. చెప్పడానికి బోలెడు కబుర్లు, ఓపిగ్గా వినేందుకు శ్రోత దొరికాడు. కావ్య తన పెళ్లి కొడుకుల గురించి నాటకీయంగా వర్ణించి చెబుతుంటే చిరునవ్వు మొహంతో వింటూ ఆనందిస్తున్నాడు సూర్య. మొత్తానికి అన్నయ్య నాకొక స్వయంవరం ఏర్పాటు చేసేలా ఉన్నాడు. కొంపదీసి మిమ్మల్ని వరించాలంటే అర్జునుడిలాగా మత్స్యయంత్రాన్ని కొట్టాలా ఏమిటి అన్నాడు సూర్య. మీరు కూడా ఏమిటండి, నేను ఎంత సామాన్యురాలినో నాకు తెలియదా? మత్స్యయంత్రాలు కొట్టక్కర్లేదు, మనసులో పెట్టుకుని చూసుకునేవాడు వస్తే చాలు. అయినా అవన్నీ అన్నయ్యకే వదిలేశాను. అయితే త్వరలో మంచి పెళ్లి భోజనం కోసం మేము ఎదురు చూడవచ్చంటారా? కావ్య వెంటనే సమాధానం చెప్పలేదు. తర్వాత కొంచెం సేపటికి, నాకెందుకో గ్రాండ్గా పెళ్లి చేసుకోవటం ఇష్టం ఉండదు. పెళ్లి ఖర్చుకి కోట్లు ఖర్చు పెడుతుంటే బాధగా ఉంటుంది. దాని బదులు బీదవాళ్ళకి కొంతమందికైనా భోజనం పెట్టవచ్చు కదా. ఈ విషయంలో మా ఫ్రెండ్స్తో నాకెప్పుడూ వాదనే. వాళ్ళేమో జీవితంలో ముఖ్యమైన విషయం, ఎంత గ్రాండ్గా జరిగితే అంత గుర్తుండిపోతుంది అంటారు. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాను, హాలు డెకరేషన్కి ఎంతో ఖర్చు పెడతారు. ఒకరితో మరొకరికి పోటీ. నాకైతే ఏ పచ్చని చెట్ల తోటల్లోనూ తాటాకు పందిళ్ల కింద బాగా దగ్గర బంధువుల మధ్య వాళ్ళ ఆశీస్సులతో సంతోషంగా పెళ్లి చేసుకుంటే చాలదా అనిపిస్తుంది. ఈ విషయమే మీ అన్నయ్య గారితో చెప్పండి, మీ పెళ్ళి అలాగే జరిపిస్తారు సూర్య సలహా ఇస్తూ అన్నాడు. మా అన్నయ్య సరేలేండి, మొన్న సరదాగా చెబితే ఒకటే ఎగతాళి చేశాడు. నువ్వు సింపుల్గా అనుకుంటే నిన్ను చేసుకునేవాడు అలా అనుకోవాలి కదే, అతనికి గ్రాండ్గా చేసుకోవాలని ఉంటుంది. నా చెల్లెలి పెళ్ళి ఎక్కడా జరగనంత గ్రాండ్గా చేయాలని నేను మీ వదిన ప్లాన్స్ వేస్తుంటే నీకు ఇదేం కోరిక, ఇలా అంటే ఎవరూ పెళ్లి చేసుకోరు అంటూ. ఆ తర్వాత కొద్దిసేపు ఇద్దరం ఏం మాట్లాడుకోలేదు. సూర్య మెల్లగా అన్నాడు, షికాగో వెళ్ళాను. అక్కడ ఒక ఫంక్షన్లో శివానీని చూశాను. శివానీ ఎలా ఉంది? కుతూహలంగా అంది కావ్య. బాగానే ఉంది, కొంచెం ఒళ్ళు వచ్చింది. నేను ఇలా అనకూడదేమో పరాయి స్త్రీ గురించి, నోరు జారినట్లు ఆగిపోయాడు సూర్య. పర్వాలేదులేండి, నేనేమీ అనుకోను. మాట్లాడారా? వాళ్ళ పాప వచ్చి నా పక్కన కూర్చుంది. ఆమె వచ్చి పలకరించింది. మనిషిలో చాలా నిదానం కనిపించింది. శివాని, నువ్వు చాలా మారావు అన్నాను అప్రయత్నంగా. తను నవ్వి ఊరుకుంది. పెళ్లి చేసుకోనందుకు బాధపడింది. అందరూ నాలాంటి వాళ్లే ఉండరు కదా, పెళ్లి చేసుకో సూర్య అనేసి పాపను తీసుకొని వెళ్ళిపోయింది సమాధానం కోసం ఎదురు చూడకుండానే. కావ్య ఇండియా వచ్చి అప్పటికి నెల రోజులైంది. ఇల్లు క్లీన్ చేసుకొని అన్నీ అమర్చుకో అమర్చుకుని కారు బ్యాటరీ డౌన్ అయిన దాన్ని ఛార్జ్ చేయించుకుని యథాతథంగా తన రొటీన్ పూర్వరూపంలోకి తెచ్చుకోవడానికి అన్ని రోజులు పట్టాయి. కొన్ని రోజులు అన్నయ్య దూరంగా వచ్చేసినందుకు మళ్ళీ ఒంటరితనం తనకు చేరువైనందుకు కావ్య బెంగపడ్డా ఆ రాత్రి పుస్తకాలు ముందు కూర్చుని కుదిరపడింది. అయితే ఆమె బలవంతంగా తన మనసుకు తగిలించుకున్న ఆ నిశ్చింత ఎక్కువ రోజులు లేదు. అందుకు కారణం ఆ రోజు శశాంక్ చేసిన ఫోన్. సుదీర్ఘ సంభాషణ సారాంశం ఇది. కావ్య పెళ్లి ప్రపోజల్ శశాంక్ అరవింద్ దగ్గర అనలేదు, అటు అర్జున్తోనూ చెప్పలేదు. అరవింద్ తన బిజినెస్ పార్ట్నర్ అవటం వలన శశాంక్ దూరం ఆలోచించి రేపు బిజినెస్ దెబ్బతింటే తనతో పాటు చెల్లెలు అవస్థపడుతుందేమో అని, ఇక అర్జున్ డాక్టర్ని మాత్రమే చేసుకునే ఉద్దేశం ఉన్నట్లు తెలియపరచటంతోనూ మౌళి వైపు దృష్టి మళ్ళినా అతను డాక్టరే కావాలనుకోవచ్చు అనుకుంటూ కొన్నాళ్ళు పెళ్లి ప్రస్తావన తేలేదు. కానీ భార్గవి ద్వారా మౌళి కావ్యను చేసుకునేందుకు సుముఖత తెలియజేశాడు. అయితే ఇండియాలో ఉన్న తన పేరెంట్స్ కావ్యను చూసి సమ్మతి తెలియజేస్తే చాలు అని. రెండు రోజుల్లో నేను మీ వదిన ఇండియా వస్తున్నాం. మౌళి నీ చదువు గురించి తనకెలాంటి అభ్యంతరం లేదన్నాడు. పెళ్ళి అయ్యాక నువ్వు పూర్తి చేసి అమెరికా రావచ్చు. నాకు మీ వదినకు అన్ని విధాలా బాగుందనిపిస్తుంది. నీకు మౌళి నచ్చాడని మీ వదిన అంది. ఫోన్ పెట్టేశాక కావ్య కదలికలు లేని చిత్తరువులా ఉండిపోయింది. అన్నయ్య వదిన రావటం హాయిగా ఉంది. కానీ సడన్గా ఈ పెళ్ళి ఏమిటి? మానసికంగా తను సిద్ధంగా లేదు. ఇంకా చదవాలన్న కోరిక హరించుకుని పోయి బుక్స్ తీసి కబోర్డ్లో పెట్టింది. ఎవరితోనైనా ఈ విషయాన్ని పంచుకోవాలని ఉన్నా స్నేహితులెవరూ దగ్గరలో లేరు. దీప కూడా దూరంగా వెళ్ళిపోయింది. సూర్యకే ఫోన్ చేయాలి, అది ఇంత రాత్రిపూట బాగుండదు అనుకుంటూ బలవంతంగా నిద్రపోయే ప్రయత్నం చేసింది. కావ్య తెల్లవారగానే ముందుగా సూర్యకే ఫోన్ చేసింది. కానీ అతని ఫోన్ ఎంగేజ్ వచ్చింది. మళ్ళీ గంటకు చేసింది. రింగ్ అయింది కానీ ఫోన్ తీయలేదు. ఆ సాయంకాలం అలా చాలాసార్లు ప్రయత్నం చేసింది. చ, ఏం మనిషి ఇంత నిర్లక్ష్యం. అవునులే, నాకేమైనా అతను స్నేహితుడా ఆత్మీయుడా? చాలా అసహనంగా విసుక్కుంది సూర్యని. ఆ మరునాడు రాత్రి అన్నయ్య వదిన రావటంతో అంతవరకు పడ్డ అశాంతి ఒక్కసారి దూరమైనట్లు అన్నీ మర్చిపోయింది కావ్య. కావ్య ఫ్లవర్ వాజ్లో వాడిన పూలు తీసి కొత్త పూలు పెట్టే ప్రయత్నంలో ఉంది. భార్గవి వంట ప్రయత్నం చేస్తుంది. శశాంక్ బయటికి వెళ్ళాడు, మౌళి పేరెంట్స్కి ఇవ్వడానికి ఫ్రూట్సు స్వీట్సు తీసుకురావాలని. అప్పుడే అడుగుపెట్టాడు సూర్య. ఏమిటి, are you okay అంటూ. అతని గొంతు విని వంటింట్లో వంట చేస్తున్న భార్గవి, హాల్లో పూలు అమరుస్తున్న కావ్య ఒకే మాట ఉలిక్కిపడ్డారు. నేను రాత్రి చూశాను నీ మిస్డ్ కాల్స్ని. ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? మామూలుగా అసలు ఫోన్ చేయవు కదా, అందుకు ఇప్పుడా రావటం? కోపం దాచుకునే ప్రయత్నంలో అంది. సారీ కావ్య, మా పేరెంట్స్ వచ్చారు. వాళ్ళకి ఏడాదికొకసారి టెస్టులన్నీ చేయిస్తాను. రెండు రోజుల నుంచి ఆ పని మీదే బిజీగా ఉన్నాను. సరే ఇప్పుడు చెప్పు, ఏమైనా ప్రాబ్లం? అతని మాట పూర్తి కాకుండానే భార్గవి బయటికి వచ్చింది. ఎవరు కావ్య అంటూ. కావ్య పరిచయం చేయబోయే లోపలే సూర్య నువ్వా? మా కావ్య నీకు తెలుసా అంటూ ఆశ్చర్యంగా చూసింది సూర్యవంక. అక్క మీరా? అంటే మీరు కావ్య వదినా? ఇద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కానట్టు చూస్తూ నిలబడింది కావ్య. రారా, ఎన్నేళ్లైంది నిన్ను చూసి, ఈ అక్కని మర్చిపోయావా? నువ్వు స్టేట్స్లోనే ఉన్నావని ఎవరో చెప్పారు. ఇండియా వచ్చి ఎన్నాళ్ళయింది? భార్గవి కళ్ళల్లో ఆపేక్ష చూడగానే అప్రయత్నంగా సూర్యకి తన అక్క గీత గుర్తుకు వచ్చింది. గీత భార్గవి మంచి స్నేహితులు. గీత కోసం భార్గవి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా సూర్యని సూర్యకి ఆపేక్షగా కబుర్లు చెప్తూ ఉండేది. అదంతా గుర్తు వచ్చి కళ్ళు చెమ్మగిల్లాయి. కావ్య ప్రేక్షకురాలిలా చూస్తూ నిలబడింది. నువ్వు స్టేట్స్లో ఉన్నావని తెలిసి నీ అడ్రస్ కోసం చాలా ప్రయత్నించాను. నిన్నిప్పటికైనా చూడగలిగాను. మా కావ్య నీకు తెలుసన్నమాట. ఈ విషయం నాకు కావ్య ఒక్కసారి కూడా చెప్పలేదు. తనకు మాత్రం మన పరిచయాల గురించి తెలియదు కదా. ఇంతకీ ఇండియా చాలా సడన్గా వచ్చారా? ఆఖరికి సూర్య ఉత్కంఠ భరించలేక అడిగాడు. ఆ, మా కావ్యకి మ్యాచ్ సెటిల్ అయింది. అతని పెద్దవాళ్లతో మాట్లాడి ముహూర్తాలు పెట్టుకోవాలని ఆయన నేను వచ్చాం. పేరెంట్స్ ఎక్కడున్నారు? సూర్య ఏదో ఆలోచిస్తూ వినిపించుకోలేదు. ఏమిటి సూర్య, అమ్మా నాన్న గురించి అడిగితే మాట్లాడవే? కంగారుగా అడిగింది భార్గవి. ప్రస్తుతం మెడికల్ టెస్టుల కోసం ఇక్కడే ఉన్నారు. ఇంకో రెండు రోజులుంటారు. నువ్వే వెళ్ళేలోగా వెళ్ళేలోగా ఒక్కసారి వాళ్ళకి కనిపించు. మళ్ళీ అక్కని తిరిగి చూసినంత ఆనందం కలుగుతుంది. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే నీతో వస్తాను. మళ్ళీ రేపంతా బిజీ, తాంబూలాలు తీసుకునే హడావిడి ఉంటుంది కదా. ఇంతకీ నువ్వు పెళ్లి చేసుకున్నావా? గబగబా కాఫీ కలిపి తీసుకొచ్చి సూర్యకి కావ్యకి ఇస్తూ అంది. సూర్య సమాధానం చెప్పలేదు. ఆయనకి ఆడపిల్లలంటే భయం వదిన, సడన్గా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ అంది కావ్య. చిన్నప్పటి నుంచి అంతే సూర్య, ఆడపిల్లలతో మాట్లాడడానికే భయపడేవాడు. అయితే నువ్వేం మారలేదన్నమాట. అలాంటి భయాలేమీ లేవు. నువ్వు రెడీ అయితే మా ఇంటికి వెళదాం అన్నాడు సూర్య. అలాగే ఉండు, కావ్యకి చెప్పి వస్తాను. హఠాత్తుగా ఎందుకో లోపలికి వెళ్ళిపోయింది అనుకుంటూ భార్గవి కావ్యకి చెప్పి ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చింది. కారులో కూర్చున్న దగ్గర నుంచి భార్గవి కబుర్లు చెప్తూనే ఉంది, మధ్య మధ్య సూర్య విషయాలు తెలుసుకుంటూ. అతను శివానితో జరిగిన తన పెళ్లి, ఆ తర్వాత అయిన డైవర్స్ విషయం గురించి చాలా ముక్తసరిగా చెప్పాడు. అలా అయినందుకు భార్గవి చాలా బాధపడింది. ఆ అమ్మాయి కళ్ళు మూసుకుపోయాయి. నీలాంటి యోగ్యుడిని వదులుకుంటుందా? ఎదురుగా లేని వాళ్ళని గురించి మనం విమర్శించుకోవటం ఎందుకులే అక్క. సూర్యకి ఎవరిని విమర్శించుకోవడం అందులో వాళ్ళ పక్షంలో నచ్చదు, పరోక్షంలో నచ్చదు. సంభాషణ పొడిగించలేదు. తను హాయిగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటుంది. నువ్వు మాత్రం ఎందుకిలా ఉన్నావు? నీకు అమ్మాయిలే దొరకరా? అభిమానంగా అంది భార్గవి. నా విషయం వదిలేయక్క. ఇంతకీ కావ్య పెళ్లి ఎప్పుడు చేయాలనుకుంటున్నారు? ఆమె రీసెర్చ్ పూర్తి అయ్యాక?
నాకైతే అలాగే చేయటం మంచిదనిపిస్తుంది. కానీ వాళ్ళ అన్నయ్య మనం లేట్ చేస్తే మంచి సంబంధాలు మిస్ అవుతాయి. జీవితాంతం ఉండే ఆ బంధం గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. చదువు పెళ్ళి అయ్యాక అయినా చేసుకో పూర్తి చేయవచ్చు అని ఆయన వాదన. కావ్యకి ఇష్టమేనా ఈ ప్రపోజల్? భార్గవి దగ్గర వెంటనే సమాధానం లేదు. ఆమె వచ్చినప్పటి నుంచి ఆడబడుచుని పరిశీలిస్తూనే ఉంది. పెళ్ళి అనగానే ఆడపిల్లల్లో కలిగే సంతోషం, హుషారు ఏమీ కనిపించటం లేదు. ఆలోచిస్తూనే పైకి అంది, అదే నాకు అర్థం కావటం లేదు సూర్య. మౌళి చాలా గిఫ్ట్స్ పంపాడు. అతను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. కానీ కావ్య ఆ గిఫ్ట్ గిఫ్ట్స్ ర్యాప్స్ కూడా తీయలేదు. ఆమె బెడ్ మీద అలాగే పడి ఉన్నాయి. అవన్నీ చిన్న విషయాలు. కావ్యకి గిఫ్ గిఫ్ట్స్ ఇంట్రెస్ట్ తక్కువ. అవే ఏ బుక్స్ అయితే వెంటనే చూసేది. తనకు చదువు ఒక ఫ్యాషన్, డాక్టరేట్ ఒక కళ. ఆ పట్టుదలతో తప్పకుండా సాధిస్తుంది కూడాను. భార్గవి అతని వంక అర్థం కానట్లు చూస్తూ, నీకు మా కావ్య ఎప్పటి నుంచి తెలుసు? నాకన్నా నువ్వే ఎక్కువ అర్థం చేసుకున్నట్లున్నావు. నా బాధల్లా కావ్య ఈ కాలం అందరి అమ్మాయిల్లాంటిది కాదు. ఈ కాలం ఆడపిల్లలు తమకు కావలసిన దాన్ని ఎదుటివాడి ముక్కుపిండి అయినా పొందగలరు. కావ్య తన మనసులో ఏముందో చెప్పదు. మా అన్నయ్య ఎంత చెబితే అంతే. మా అన్నయ్యకి ప్రపంచంలో ఉన్న సుఖ సంతోషాలన్నీ తెచ్చి ఆమె పాదాల దగ్గర పోయాలని తపన. ఈ విషయాలు నన్నేమీ బాధ పెట్టవు. కానీ ఎక్కడ కావ్య ఈ మొహమాటాలకు పోయి తనకు కావలసిన దాన్ని పొందలేకపోతుందేమో అని భయం. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.